ప్రజల యొక్క అభ్యర్థనలను రాష్ట్ర ప్రభుత్వము గమనించాల్సి ఉంది. వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. ఈ అభివృద్ధి పనికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలి. వాళ్ళు చేయాల్సిన పని రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పని చేయాలి. గతంలో ప్రభుత్వం సహకరించలే, ఈ ప్రభుత్వం సహకరిస్తున్న విశ్వాసం నమ్మకం ఉంది, సహకరించాలి కూడా, అందరు కలిసి చేయాల్సిన పని. కానీ రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడకుండా రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోవడం వల్ల కేంద్రం పూర్తిగా తెలుస్తున్నది. కాబట్టి ఈ భూసేకరణ విషయంలో ప్రజలతో చర్చించడం, వాళ్ళని ఒప్పించడం, వాళ్ళని మెప్పించడం, వాళ్ళ సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సహకరించాల్సిందిగా కోరుతున్నాను. కాంట్రాక్టర్లు కానీ సంబంధిత అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ పనులు జరుగుతున్న సమయంలో తాత్కాలికంగా ఆ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి, వాటర్ క్యూరింగ్ జరగాలి, దుమ్ము ధూళి రాకుండా వాటర్ను ఉపయోగించాలి. ఈ పని నడుతుందని చెప్పి సంవత్సరాల పాటు ప్రజలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి కూడా కాంట్రాక్టర్కు అధికారులకు కూడా సూచించడం జరిగింది. ఎవరికి ఏ ఇబ్బంది కాకుండా త్వర త్వరితగతిన ఈ పనులు పూర్తయింది.
రాష్ట్రాభివృద్ధి కోసం కేసీఆర్ రక్తాన్ని చిందించారని కేటీఆర్ అన్నారు.
మందు తాగిండు, రక్తం ఎక్కడ రక్తం, రెండు పెగ్గులు తాగాల్సిన కేసీఆర్ ఒక్క ఫుల్ బాటిల్ తాగిండు. ఇంకా రక్తం ఎక్కడ రక్తం చిందించిండే? పేదోళ్ళ రక్తం తాగిండు, పేదోళ్ళ ఉసురు పోసుకున్నాడు, ఏడు రక్తం చిందించిండు? రక్తం ఏం చిందించిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రక్తం చిందించిన తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ అనే మూర్ఖత్వ పాలన నుంచి కాపాడడానికి ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రక్తం చిందించారు. లాఠీ దెబ్బలు తిన్నాం మేము, జైళ్ళకు పోయినాం, రౌడీ షీట్స్ ఓపెన్ చేసిండ్రు, రాళ్ళ దాడి చేసిండ్రు, కోడిగుడ్లతో దాడి చేసిండ్రు. కేసీఆర్ కుటుంబం ఒక ప్రాంతానికి వస్తుంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రెండు రోజుల పాటు నిర్బంధించారు. ఇవాళ ఒక్కొక్కరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఇరవై ముప్పై కేసులు పెట్టిర్రు. ఇవాళ ఏం రక్తం చిందించుడు కేసీఆర్? సిగ్గుండాలి అనేటోళ్ళకు. మీరు రక్తం చిందిస్తే మిమ్మల్ని ఇంట్లో ఎందుకు కూర్చోబెడతారు మిమ్మల్ని? ఇంకా అధికారం ఉన్నటువంటి అహంకారం కేసీఆర్ కుటుంబంలో కూడా కేసీఆర్ కొడుకులు కొడుకులు కూడా కనబడుతుంది. ఇంకా మీరు అధికారంలో లేరు. ఒక్కటి చెప్పదలుచుకున్నాను, నిజంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ఏర్పడేది ఉంటే ఇప్పటికే కేసీఆర్ కొడుకును ఆయన మేము విచారణ జరిపి లోపల నొక్కుతున్నాను, గ్యారెంటీ లోపల నొక్కుతున్నాను. గ్యారెంటీ కేసీఆర్ కొడుకును ఈ నెల లోపల భారతీయ జనతా ప్రభుత్వం ఏర్పడితే కేసీఆర్ కొడుకును పక్కా లోపడుతున్నాను నేనైతే గ్యారెంటీ లోపడుతాం. ఆయన చేసే అరాచకాలు, ఆయన పడ్డ పాల్పడ్డ అవినీతి ఇంత అంత కాదు, ప్రజలు పెట్టిన అరాచకాలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెట్టిన ఇబ్బందులను ఇప్పటికీ గుర్తొస్తాయన్న అవన్నీ కూడా. అబ్బబ్బబ్బబ్బా, ఏం అరాచకమన్నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎంత కొట్టిరనబ్బా. ఇలా కొనుగోలు కేంద్రాలు పోతే కొడుతురి, టీఎస్పిఎస్ పేపర్ మీద లీకే లీకేజ్ మీద కొట్లాడితే కొడుతురి, మహిళల మీద అత్యాచారాలు జరిగితే దాన్ని వ్యతిరేకిస్తే కొడుతురి, త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా కొట్లాడితే సవరించమని కొట్లాడితే కొడుతురి, ఆర్టీసీ సమస్యలు కొట్లాడితే కొడుతురి, అంగన్వాడీ సమస్యలు కానీ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల సమస్యలు కానీ వీఆర్ఓల సమస్యల మీద కానీ మేము మాట్లాడితే కొడుతురి, ఏది మాట్లాడినా కొట్టిపిస్తుంది. అప్పుడు గుర్తురాలే, ఇప్పుడు గుర్తొస్తుందా మీకు ఇవన్నీ? ఏ రక్తం ఒక్క విషయం చెప్పు, రక్తం చిందించిండు అంటారు కదా, ఒక్క విషయం చెప్పు, ఒక్క కారణం. మీరు దోసుకోకుండా ఉన్నటువంటి ఏదో ఒక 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 విషయం చెప్పు నాకు. రక్తం చిందించంట, ఏ రక్తం చిందించిండు? దేశం మొత్తం ఇజ్జత్ పోయింది. నన్ను అడిగినాను చాలామంది, నన్ను అడిగి ఢిల్లీ పోతే చాలామంది అరే ఎట్లా గెలిపించాక ముఖ్యమంత్రి తాగబోతే ఆయన వివరాలు అంటే ఫామ్ హౌస్ ఉంటాడు, ప్రతిభ ఉంటాడు, బయటికి వెళ్ళాడట, ఈయన ముఖ్యమంత్రిగా ఎట్లా మీరు ఎన్నుకున్నారని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేని పరిస్థితి నాదే. ఇట్లా తెలంగాణ ప్రజలు ఏడికి పోయినా కూడా, ఏ రాష్ట్రానికి పోయినా కూడా ఇదే ప్రశ్న, ఇది ఒకటే ప్రశ్న. అందుకే ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారు.